నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం చేవూరు వద్ద ఇండో సోలార్ సంస్థ నిర్మిస్తున్న కంపెనీలో నెల్లూరు జిల్లా పారిశ్రామిక అభివృద్ధిలో పరిశ్రమల కోసం భూములు ఇచ్చిన వారితో పాటు స్థానిక నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశం కల్పించే దిశగా 68 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. కొత్తగా నియమించబడిన అభ్యర్థులకు నియామక పత్రాలను కలెక్టర్ ఆనంద్, కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు బుధవారం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. సంస్థ అభివృద్ధికి తోడ్పడే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. నియామక పత్రాలు అందుకున్న యువత సంస్థల్లో తమ ప్రతిభను నిరూపించుకుంటూ ఎదగాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఇండోసోల్ ముఖ్య కార్యనిర్వహణ అధికారి doctor Balachandrakrishnan, MLA Inturi Nageswararao, collector Anand, Kandukur sub collector Himavamsi, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇంటూరి నాగేశ్వరరావు గారు కందుకూరు నియోజకవర్గం నుంచి మనం అతిథిగా ఆహ్వానించడం జరిగిందండి. శ్రీయుత ఇంటూరి నాగేశ్వరరావు గారికి ఇండోసోల్ తరపున బొకే ఇచ్చి ఆహ్వానించాల్సిందిగా కోరుచున్నామండి. Indosol company chief operating officer doctor K Balachander గారిని ఇన్వైట్ చేస్తున్నాను. Sir, please welcome sir. Photovoltaic panels manufacturing process ఎట్లా అనేది.
మొగలి శ్రీనివాసులు గారు, ఎలాగల పివై పవన్ కుమార్ గారు, లేళ్లపల్లి హరిబాబు, రాయని వంశీ గారు.
అది అట్లా ఉండాలి.
స్కిల్ లేకపోయినా కూడా మీరు స్కిల్ ప్రాబ్లమ్స్ కూడా లేకుండా మేము ముందుండి మా ప్రాంత యువకులను కాపాడితే మేము మిమ్మల్ని ముందుండి కాపాడతామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ, తప్పకుండా మీరందరూ కూడా ఈరోజు నియామక పత్రాలు తీసుకునే సోదరులు కూడా కంపెనీ యాజమాన్యాన్ని మనకు కొత్తగా ఆ కంపెనీలో ఏమేమి వర్కులు చేయాలో తెలియకపోయినా వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెడతారు. తప్పకుండా మీరు అందరూ కూడా స్కిల్ డెవలప్మెంట్ పెంచుకొని నెక్స్ట్ జనరేషన్ మన తర్వాత ఉన్న యువకులకు కూడా ఈ విధంగా ముందుకు పోతే మనకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి అని చెప్పి మీరు కూడా మీరున్న గ్రామాల్లో కూడా వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ వైపు కలెక్టర్ గారు కూడా మన ప్రాంతంలో ఆల్రెడీ సీఎం గారు కూడా ప్రామిస్ చేశాడు. లాస్ట్ మన ప్రాంతానికి వచ్చినప్పుడు కందుకూరు నియోజకవర్గంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా కట్టిస్తానని చెప్పి ఈ సందర్భంగా కలెక్టర్ గారికి కూడా కట్టించే లోపు ఏదో ఒక కూడా చూస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఆ రోజు ఈ ప్రాంతం అంతా ప్రకాశం జిల్లా ఎమ్మెల్యేస్, ఆ రోజు ఎమ్మెల్యేలు కాదు మేమందరం కూడా లోకేష్ బాబు గారు పాదయాత్రకు వచ్చినప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా ప్రతి నియోజకవర్గం నుంచి 20,000 మంది, 30,000 మంది బెంగళూరు, హైదరాబాదో లేకపోతే చెన్నయో వలసలు పోయి ఫ్యామిలీలు ముసలోళ్ళు ఒక్కరే ఇంటి దగ్గర ఉండి అందరూ కూడా బయట పోయి పనులు మన భుక్తి కోసం బయటకు పోయే పరిస్థితి ఉంది జిల్లా అంతా కూడా చెప్పడం. ఆ రోజు లోకేష్ బాబు గారు కంపల్సరిగా ప్రకాశం జిల్లాని పారిశ్రామిక హబ్గా తీస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మనం ప్రజెంట్ నెల్లూరు జిల్లాలో ఉన్నాం, త్వరలో ప్రకాశం జిల్లాలో కూడా పోతామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మొన్న 1 వీక్ బ్యాక్ కలిసినప్పుడు చెప్పడం కూడా జరిగింది. మేమందరం కూడా ఈ రాష్ట్రంలో యువతను కాపాడాలి, ఈ రాష్ట్రంలో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, అలాగే ఈ రాష్ట్రం బాగుపడాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మనందరం కూడా ఆయన ఉండే విజనరీ. ఈరోజు హైదరాబాద్లో ఎక్కడో పటాన్ చెరువు లేకపోతే శివారు ప్రాంతాల్లో తెల్లాపూర్ ఆ ప్రాంతాల్లో కూడా ఎటువంటి అభివృద్ధి జరుగుతూ ఉందో మీరందరూ కూడా చూశారు. ఆయన దూరదృష్టితో ఈరోజు 2047 అనే విజన్తో ముందుకు పోతా ఉన్నాడు. మనందరం కూడా ఆయన వయసు పెద్ద కానీ మనం ఆయన ఆలోచనలు కూడా దగ్గర కూడా ఉండలేని పరిస్థితి మనందరం చిన్న వయసు అయినా కూడా. ఎందుకు ఈ రాష్ట్రం గత ప్రభుత్వంలో 20 సంవత్సరాలు ఏ విధంగా వెనకపోయింది, 20 సంవత్సరాలు వెనకపోయే పరిస్థితి, అప్పులు ఆంధ్రప్రదేశ్ నుంచి మళ్ళా గాడిలో పెట్టాలని చెప్పి మన ప్రాంతంలో ఆ రోజు ఆయన కన్న కళ్ళు రామాయపట్నం పోర్టు. ఈ రోజు రామాయపట్నం పోర్టు మన అందరికీ అందుబాటులోకి వస్తే రేపు ఈ ప్రాంతం అంతా ఒక కాకినాడ, వైజాగ్ కాబోయే పరిస్థితి ఉంది. దానిలో భాగంగా ఇండోసోల్ పరిశ్రమ కూడా భారీ ఎత్తున 50,000 కోట్ల రూపాయలు పెట్టుబడి మన ప్రాంతంలో పెడుతున్నందుకు ఆ సంస్థ యాజమాన్యానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. కంపల్సరిగా మేము కూడా రైతు కుటుంబంలో పుట్టాం. రైతులు భూమి పోయేటప్పుడు ఎంతో కొంత బాధ ఉంటుంది. కానీ మనం ఒక ప్రాజెక్టు ప్రారంభించేటప్పుడు కంపల్సరిగా ఏదో ఒక ప్రాంతంలో ఇబ్బంది ఉండదు. కొంతమంది చెబుతా ఉన్నారు ఎక్కడో దూరంగా పెట్టవచ్చు. సముద్ర తీర ప్రాంతంలో పరిశ్రమలు ఏ విధంగా ముందుకు పోతే మీ అందరికి కూడా తెలుసు. వాళ్ళు కూడా మాట్లాడే వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలని. సముద్ర తీర ప్రాంతం మన ప్రాంతంలో మీ అందరికీ కూడా తెలుసు. ఎక్కడైతే కావలి నుంచి మనందరికీ కూడా లాస్ట్ చివరి వరకు కరేడు వరకు ఏ విధమైన సముద్ర తీర ప్రాంతం మన నియోజకవర్గంలో ఉందో కంపల్సరిగా సముద్ర తీర ప్రాంతం అంటే మనకి ఈ ప్రాంతానికి అంతా మెట్ట ప్రాంతం, వాటర్ ఫెసిలిటీ లేని ఏరియా కాబట్టి కంపల్సరిగా సముద్ర వాటర్ని శుద్ధి చేసుకొని పరిశ్రమలకు వాడుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కంపల్సరిగా ఏ పరిశ్రమ పెట్టాలన్నా ఆ ప్రాంతంలో వాటర్ కంపల్సరిగా పోర్టు అవకాశాలు, అలాగే ఎయిర్పోర్ట్ అవకాశాలు కంపల్సరిగా అవసరం ఉంటుందని చెప్పి మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. తప్పనిసరిగా పారిశ్రామికవేత్తలకి ఎవరైనా కూడా welcome చెప్తే మన ప్రాంతం అంతా ఎవరో 10 మందికి ఇబ్బంది పడవచ్చు, కొంతమంది 90 మంది కూడా బాగుపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతంలో భూములు ఇచ్చిన రైతు సోదరులకి ఈ నియోజకవర్గం ఎప్పుడు కూడా చేతులెత్తి నమస్కారం చేసే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ రైతు సోదరులకు కూడా నేను ఒకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తప్పకుండా ఈరోజు కరేడు ప్రాంతంలో ల్యాండ్ అక్విజిషన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ కొంతవరకు మనం ఏదైతే పరిశ్రమలో ఇండోసోల్ పరిశ్రమలో ప్రొడక్షన్ కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆల్రెడీ నేను కూడా కంపెనీ సోదరులతో కూడా మాట్లాడితే 800 మంది ఆల్రెడీ పనిచేస్తూ ఉన్నారు. రాబోయే 3-4 మంత్స్లో మన ప్రాంతం వాళ్ళని కంపల్సరిగా ఏవైతే రావూరు, చేవూరు, కరేడు, ఏలూరుపాడు ఏదైతే ఈ ప్రాంతం వాళ్ళని తీసుకుంటామని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. తప్పకుండా కంపెనీ సోదరులకు కూడా ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ ప్రాంత యువతకి మీరు అనుకున్న మీ కంపెనీలో పనిచేసే స్కిల్ లేకపోయినా కూడా మీరు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఈ ప్రాంత యువకులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే మీకు వాళ్ళ తరపు నుంచి మేము ఏ చిన్న సమస్య వచ్చినా మేము ముందుండి వాళ్ళకి రిక్వెస్ట్ చేసి మీ సంస్థకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా లేకుండా మేము ముందుండి మా ప్రాంత యువకులను కాపాడితే మేము మిమ్మల్ని ముందుండి కాపాడుతామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ.
2-3 సార్లు నేను ఈ ప్రాంతానికి విజిట్ చేసినప్పుడు కూడా చాలా ఎక్కువ మంది అడిగిన విషయం ఏంటంటే, మన ల్యాండ్ అక్విజిషన్ చేసుకున్నాము, కొంతవరకు మేలైన రేట్ ఇవ్వాలని అడిగారు. సో దానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము. సో దాన్ని బేస్ చేసుకుని రావూరులో కూడా ఆనరబుల్ ఎమ్మెల్యే గారి ఎఫర్ట్ కూడా వలన సీఎం గారికి కూడా చెప్పి రేటు పెంచుకోవడానికి అయినాయి. అదే కాకుండా చాలా ఎక్కువ మంది అడిగినది ఏంటంటే, ఏ విధంగా అంటే ఒకేసారి మనము ల్యాండ్ సంబంధించిన ల్యాండ్ మీద ఆధారపడి ఉంటారు, కొంత లైవ్లీహుడ్ దాని మీద ఆధారపడి ఉంటారు. దాని తర్వాత కూడా ఏ విధంగా నా లైవ్లీహుడ్ కాపాడడానికి అవుతాయని చాలా మంది క్వశ్చన్లు అడిగారు. సో ఈ యొక్క విషయాల్లో ఈరోజు ఒక ప్రోగ్రామ్ ఈ విధంగా చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా చాలాసార్లు మాట్లాడటం జరిగింది, కంపెనీతో కూడా మాట్లాడటం జరిగింది. సో ఈ యొక్క కంపెనీ సంబంధించి మనకు ఇక్కడ రాబోయిన 2-3 కంపెనీలు మేజర్గా ఒకటి బీపీసీఎల్, రెండోది ఇండోసోల్, ఇలాంటి కంపెనీస్లో అన్ని కలిపి ఇండోసోల్ మాత్రంగా పూర్తిగా ప్లాంట్ వచ్చినప్పుడు సుమారుగా ఒక 33,000 దాకా ఎంప్లాయ్మెంట్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ మామూలుగా ఏమవుతుందంటే ఎప్పుడు కూడా కొంత బయట ఉన్న వాళ్ళని వాడుకోవాలని అనుకుంటారు, ఎందుకంటే ఎక్కువ మంది లోకల్గా మనం తీసుకున్నా కూడా కొన్ని గొడవలు అవుతాయి. సో దానికి ఇప్పుడే ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా ఆ ఒక్క ఆఫీషియల్స్ కూడా హామీ ఇచ్చి ఉన్నారు, ఏదైనా ఇష్యూ ఉన్నట్లయితే ఖచ్చితంగా లోకల్ లెవెల్లో కూడా మాట్లాడుకొని సార్ట్ అవుట్ చేయడానికి ముందుగా ఉంటామని. సో ఆ ఒక్క భయం తీసేసినట్లయితేనే లోకల్గా ఉన్న వాళ్ళకి మనం ఎంప్లాయ్మెంట్ చేయడానికి అవుతుంది. సో ఈ యొక్క 33,000 ఎంప్లాయ్మెంట్లో ఇప్పుడు మనకు ఈ రావూరు, చేవూరు, అదేవిధంగా కరేడు కూడా తీసుకున్నట్లయితే సుమారుగా ఒక మన డేటా ప్రకారం ఒక 6,000 నుంచి 7,000 కానీ మినిమం అంటే ఎంప్లాయ్మెంట్ ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్న ఆ ఒక ఏజ్లో ఉన్న మనుషులు ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా ఈ ఏరియాలో ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి అవకాశం ఉంటాయి. సో దానికి సంబంధించిన ప్రయత్నం మనం చేస్తున్నాము. ఆల్రెడీ మనం AP SSDC skill development corporation ద్వారా కొన్ని స్కిల్లింగ్ ప్రోగ్రామ్ టేకప్ చేయాలని అనుకున్నాము. అదే కాకుండా ఈ రోజు ఇప్పుడు చెవూరులో కొంతవరకు ల్యాండ్ పోయిన వాళ్ళు సుమారు ఒక 68 మందికి ఈ రోజు కంపెనీలో జాయినింగ్ లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా రావూరులో కూడా ఒక సుమారుగా ఒక 50 పైన మంది ఈ రోజు వాళ్ళు రెస్యూమేస్ అన్ని కూడా ఇస్తున్నాము. ఇది కూడా సో రాబోయిన ప్రతి నెల కూడా ఇట్లాంటివి 50 మందికో 100 మందికో ఇలాంటి ట్రైనింగ్ కమ్ జాయినింగ్స్ కంపెనీస్లో జాయిన్ అయినట్టు ఖచ్చితంగా కార్యక్రమాలు చేసుకుంటాము. I request honourable MLA also వీలైన వరకు ప్రతి నెలలో కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ ఈ లోకల్ లెవెల్లో వీలైన వరకు రావూరులో కానీ చేవూరులో కానీ చేసినట్లయితే మన యువతలు కూడా ఈ విధంగా ఎంప్లాయ్మెంట్ చేయడానికి ఉంటుంది. సో కంపెనీతో కూడా మాట్లాడుతున్నాము. అదే కాకుండా నా రిక్వెస్ట్ అంటే మీ అందరూ కూడా అంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ చేసినప్పుడు ఇనీషియల్గా ఒక 1 మంత్ కొంత ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే మనం తెలియలేని ఒక పని చేస్తున్నాము. సో దానికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అది మనం కొంతవరకు నేర్చుకోవాలి, కొంతవరకు దానిలో ఎఫర్ట్ పెట్టాలి. నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ యొక్క జాబు అంటే ఇనీషియల్గా ఒక స్కిల్ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఇన్కమ్ పెంచుకున్నట్టు జాబ్ తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే ఎటువంటి స్కిల్ లేని వాళ్ళకి మనం మామూలుగా డైలీ వేజెస్ కిందే ఇవ్వగలుగుతాం. కానీ ఏదైనా ఒక స్కిల్ వచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక భద్రతతో ఉన్న ఒక జాబ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దాంట్లో ఖచ్చితంగా వాళ్ళు రోల్స్లో పెట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి. సో దయచేసి మీ అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడే సబ్ కలెక్టర్ గారితో వచ్చిన ముందు మాట్లాడాము. ఇప్పుడు రావూరులో ఒక సర్వే చేస్తే ఓన్లీ 127 మంది మాత్రమే నాకు జాబ్ సిద్ధంగా ఉన్నారని చెప్పి ముందుకు వచ్చారు. అంటే అది నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మిగిలిన వాళ్ళతో కూడా మాట్లాడుకోండి. ఎందుకంటే మనకు ఊర్లో ఎంతమంది అయినా ముందుకు వస్తే వాళ్ళందరినీ కూడా స్కిల్లింగ్ చేసుకొని మంచి జాబ్ ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉన్నాం. సో అయినా కూడా మనం సర్వే చేసినప్పుడు తక్కువ మంది వస్తున్నారంటే అది ఒక కరెక్ట్ పరిస్థితి అయితే కాదు. ఎందుకంటే మనకు మంచి జాబ్ వచ్చినట్లయితేనే కంటిన్యూస్ గా మంత్ ఆఫ్టర్ మంత్ ఇన్కమ్ వస్తుంది. మనం ఖచ్చితంగా అంటే ఈ ల్యాండ్ ఎక్విజిషన్ అమౌంట్ మనం ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాము, ఇంకొక చోట్ల ల్యాండ్ కొంటాము, అది బాగానే ఉంది. కానీ మనకు కంటిన్యూస్ గా ఇన్కమ్ రావాలి, మీ ఫ్యామిలీని బాగుండాలి అంటే మీకు కంటిన్యూస్ గా ఇన్కమ్ వచ్చిన జాబ్స్ ఉంటాయి. సో దయచేసి నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే ఇక్కడ లోకల్ ప్రజాప్రతినిధులు ఉన్నారు, సర్పంచ్లు ఉంటారు, అదే కాకుండా వార్డు మెంబర్లు ఉంటారు. వీళ్ళందరూ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మీ యొక్క గ్రామంలో ఉన్న యువతని అదే విధంగా ఇంకొక పనికి వెళ్ళిన వాళ్ళైనా కూడా, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఏదో బయటకు ఏదైనా పనికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉండొచ్చు, వాళ్ళందరినీ కూడా కొద్దిగా ఎడ్యుకేట్ చేసుకొని వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క మీ ఊరికి దగ్గర అంటే ఇక్కడ రావూరు చేవూరికి దగ్గర వీటికి ఒక ప్లాంట్ వస్తుంది. అదే కాకుండా మనకు బీపీసీఎల్ ప్లాంట్స్ వస్తాయి. అదే విధంగా కరేడు దగ్గర సుమారుగా ఒక 18-19 గిగావాట్ది పెద్ద ప్లాంట్స్ వస్తున్నాయి. సో ఇవన్నిట్లో కూడా లోకల్గా ఉన్న స్థానికల్గా ఉన్న యువతకి అదేవిధంగా ఇప్పుడు బయట జాబ్ చేసిన వాళ్ళందరూ కూడా ఇక్కడే జాబ్స్ ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాము. మీ సైడ్ నుంచి కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. నాకు వచ్చిన ఈ ప్రెస్ అండ్ మీడియా మిత్రులకు అందరూ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ని లోకల్ గా ఉన్న కరేడు నివాసుల దగ్గర కానీ, చేవూరు కానీ, రావూరు కానీ ఇలాంటి ఏరియాలో తీసుకెళ్ళండి. సో దయచేసి అందరూ ముందుకు వచ్చినట్లయితే ఖచ్చితంగా మన స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా చేస్తాము. వాళ్ళకి లోకల్ గా ఉన్న ఏరియాలోనే జాబ్ ఇప్పించడానికి కూడా ప్రయత్నం చేస్తాను.
డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి, స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న కంపెనీకి, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఎక్కడైతే మన ల్యాండ్ ఎక్విజిషన్ చేసుకొని ఆ రైతు కుటుంబాలందరికీ కూడా తోడుగా ఉంటాను. ఖచ్చితంగా మీకు కూడా సపోర్ట్గా చేసుకొని ఖచ్చితంగా జాబ్స్ వచ్చినట్టు ప్రయత్నం చేస్తామని తెలుసుకొని సెలవు తీసుకున్నారు. Thank you.
దానికి అనుగుణంగా పెద్ద పెద్ద పరిశ్రమలు కూడా వస్తున్నాయి. పరిశ్రమలు వచ్చినంత మాత్రాన మనకు అభివృద్ధి అన్నట్టు కాదు. ఆ పరిశ్రమల్లో మన యువతకు ఉద్యోగ అవకాశాలు కలిగినప్పుడే నిజమైన అభివృద్ధి. సో దాని గురించి మన ఎమ్మెల్యే గారు, కలెక్టర్ సార్ కంపెనీతో చర్చించారు. చర్చించి మన ప్రాంతీయ యువత ఎవరి దగ్గర అయితే స్కిల్స్ ఉన్నాయో, తగిన స్కిల్స్ లేని వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దానికోసం స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ కూడా ఎస్టాబ్లిష్ చేసే చర్చలు జరుగుతున్నాయి. సో దానికోసం అన్నట్టు మన యువతలో ఎవరైతే స్కిల్డ్ ఉన్నారో, మిగతా వేరే చోట్ల పనిచేస్తారు, అంటే ఇప్పుడు మన దగ్గర ఉద్యోగ అవకాశాలు లేక బయటకు వెళ్ళి పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళలో కూడా తగిన స్కిల్స్ అక్వైర్ చేసుకొని ఇక్కడే ఉద్యోగాలు చేసేటుంటే మన ఊరు దగ్గరగానే ఉంటూ మన కుటుంబంతోనే ఉంటూ ఇక్కడ ఉద్యోగం చేసుకునే అవకాశం ఉంటుంది. సో దీనికోసం ఇది ఒక మొదలు మాత్రమే. దీని తర్వాత అంటే మనం మరింత మందికి ఉద్యోగాలు కల్పిస్తాము ఈ కంపెనీ ద్వారా. సో దీని గురించి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ సార్ చర్చిస్తున్నారు. దాని వైపు మనం అడుగులు వేస్తూ ఉన్నాం. సో యువత కూడా, ఊరి ప్రజలు కూడా దానికోసం సపోర్ట్ చేయాల్సి ఉంటుంది.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.